ఇప్పుడు మనం చూస్తున్నాం కదండి, మార్కాపురంలో శ్రీ భ్రమరా టౌన్షిప్స్ యొక్క అద్భుతమైన వెంచరు ఈ నెల అక్టోబర్ ఇంకొక పది రోజుల్లో అక్టోబర్ ఇరవై ఏడున లాంచ్ చేయబోతున్నాం గ్రాండ్ గా. అలాగే ఈ మొత్తం వెంచర్ లో మీరు చూస్తున్నట్లయితే వర్కులు కూడా చాలా ఫాస్ట్ గా జరుగుతున్నాయి. ఏబిసిడి అనే నాలుగు బ్లాక్లుగా డివైడ్ చేశారు. దీంట్లోనే ఓపెన్ ప్లాట్స్ తో పాటుగా పురా కాన్సెప్ట్ ని డెవలప్ చేస్తూ housing, independent simplex houses, double bedroom, అలాగే డూప్లెక్స్ హౌసెస్, విల్లాస్, ఇలా అన్ని సెగ్మెంట్లని కవర్ చేస్తూ ఈ అద్భుతమైన లొకేషన్ ని సెలెక్ట్ చేసుకున్నాం. కాబట్టి చూసినట్లయితే మనకి మార్కాపురానికి బస్ స్టాండ్ కి రెండు కిలోమీటర్ల దూరంలో ఊరికి ఆనుకుని, అట్లాగే ఓ పక్కన ఆల్రెడీ వాటర్, కరెంటు అన్ని ఫెసిలిటీస్ అందుబాటులో ఉంది. ఇటు ఫ్యూచర్ లో మనకి బైపాస్ నుంచి కూడా మంచి కనెక్టివిటీ వచ్చే లొకేషన్ లో ఉన్నాము. ఇక్కడ కనుక ఎవరైనా సరే ఇన్వెస్ట్మెంట్ చేయాలి అనుకుంటే ఇలాంటి సమయంలో ఇన్వెస్ట్మెంట్ చేసిన వాళ్ళకి రూపాయికి రూపాయి, అవసరమైతే రెండు రూపాయలు కూడా తొందరగా వచ్చే అవకాశం ఉంటుంది. ఎందువల్ల అంటే మనం ఇచ్చే డెవలప్మెంట్స్ తో పాటుగా మార్కాపూర్ డిస్ట్రిక్ట్ గా అనౌన్స్మెంట్ చేయడం కావచ్చు, లేకపోతే మనకి సుంకేసుల ప్రాజెక్ట్ కంప్లీటింగ్ స్టేజ్ లో కావచ్చు. ఇటువైపు నుంచి మనకు ఒక బైపాస్ కూడా దగ్గరలో నుంచి వెళ్తుంది. మన వెంచర్ లో లేకపోతే వెంచర్ అనేది మనం ఒకసారి కన్ఫర్మేషన్ చేసుకోవాలి. సో చాలా అద్భుతంగా మన వెంచర్ ఓపెన్ అవుతుంది కాబట్టి ఇదంతా మార్కాపూర్ ఊరు, అలాగే చెన్నకేశవ స్వామి టెంపుల్ ఇవన్నీ కనిపిస్తున్నాయి కదా ఆ కొండ దగ్గర, కొండ యువతలంతా కూడా. ఎవరైనా సరే ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకున్న వాళ్ళు, లేదా ఫ్యూచర్ లో మనకి ప్లాట్ తీసుకోవాలి మార్కాపురంలో ఓ మంచి ఏరియాలో ఓ గేటెడ్ కమ్యూనిటీలో నివసించాలనుకునే వాళ్ళకి ఇదే సరైన తరుణం. ఎవరైనా సరే ఇంకా లేట్ చేయకుండా ఈ టైంలో తీసుకున్న వాళ్ళకి మంచి ప్రాఫిట్ వస్తుంది. ప్లస్ ఇక్కడ మంచి అనుకూలమైన రేట్స్ లో అందుబాటులో ఉంటాయి. ఎవరైనా సరే ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకున్న వాళ్ళు కానీ, ప్లాట్స్ తీసుకోవాలి లేదా ఇక్కడ నివసించాలి, హౌసింగ్ తీసుకోవాలనుకున్న వాళ్ళు మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. Thank you very much.